రాజ్యసభకి 3 ఖాళీలు ఏర్పడినాయండి ఏపీ నుంచి. ఈ 3 ఖాళీలకి జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను ప్రకటించారు. ఈ 3 కూడా వైసీపీ వారికే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకే తగిన సంఖ్యలో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్కొక్కరికి 43 లేక 44 ఓట్లు కావాలి, ముగ్గురు క్యాండిడేట్లు. మరి వైసీపీ వారికి 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో నలుగురు ఐదుగురు పోయినా కూడా పెద్ద ఇబ్బంది లేదు వాళ్ళకి యాక్చువల్గా అయితే. సో ఎవరు వాళ్ళు ప్రకటించిన అభ్యర్థులు? జగన్మోహన్ రెడ్డి గారి బంధువు అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే బడా కాంట్రాక్టర్ అయినటువంటి రఘునాథ్ రెడ్డి గారు, ఇక మరి టోకెన్గా ఒకరికి ఎస్సీకో బీసీకో ఇవ్వాలి కాబట్టి గొల్ల బాబురావు గారికి ఇచ్చారు మూడవది. సో వైవి సుబ్బారెడ్డి గారు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన పినతండ్రి ఆయన, అంటే బాబాయ్. ఏ విధంగా బాబాయ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయలక్ష్మి గారి చెల్లెలి భర్త అనమాట. చాలా సన్నిహితుడు ఆయన రాజశేఖర రెడ్డి గారికి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. అందువల్లనే ఆయనకి టీటీడీ చైర్మన్గా పదవి ఇచ్చారు. ఆ పదవి పూర్తిగా అనుభవించిన తర్వాత ఇప్పుడు ఆయన్ని రాజ్యసభకు పంపిస్తున్నారు. ఆయన ఎఫిడవిట్లు ఇస్తారు కదా వీళ్ళంతా, ఆ ఎఫిడవిట్లో ఆయనకి 118 కోట్ల ఆస్తులు ఉన్నాయట అని ప్రకటించారండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వారి బంధువులు వీళ్ళంతా చాలా పేదవాళ్ళు కదా. సో ఈ పేదవాడైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి 118 కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఆన్ పేపర్ ఆస్తులు. వాటి విలువ ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది బయట, అందరికీ తెలుసు. ఆన్ పేపర్ వాటి విలువ 118 కోట్లు. కానీ అసలు పాయింట్ అది కాదండి. అసలు పాయింట్ ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వస్తే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ బెయిల్ రద్దు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. వారి ప్రభుత్వం అప్పీల్కి వెళ్ళింది, అది విచారణలో ఉంది అక్కడ. ఇప్పుడు ఈ అప్పీల్కి ఏ బేసిస్ మీద వెళ్ళారు అంటే, మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈయన ఈ కేసులో సాక్షులను ప్రభావితం చేస్తాడు, లేక ఎవిడెన్స్ని ట్యాంపర్ చేస్తాడు, ఆధారాలని ట్యాంపర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈయనకి ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయండి అని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇక్కడ నా పాయింట్ ఏమిటంటే, వైవి సుబ్బారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి సిబిఐ ఈడీ కేసుల్లో నిందితుల్లో ఒకరిగా ఉన్నారండి. ఆయన వన్ ఆఫ్ the accused. ఆయన మీద ఒక సిబిఐ కేసు, ఒక ఈడీ కేసు ఉన్నది. దేనికి సంబంధించి ఉన్నదంటే, జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా హిందూ ప్రాజెక్ట్స్ అనేటువంటి కంపెనీ, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు దాని ఓనరు, వారికి సిటీలో అంటే హైదరాబాదులో 2 చోట్ల కలిపి 70 ఎకరాలు ఇచ్చారండి ల్యాండ్. రియల్ ఎస్టేట్ పర్పస్ కోసం ఇచ్చారు, జస్ట్ బిల్డింగ్లు కట్టుకోండి అని ఇచ్చారు. ఒకటేమో కూకట్పల్లిలో ఇచ్చారండి, మరొకటేమో గచ్చిబౌలిలో ఇచ్చారు. రెండు కూడా ప్రైమ్ ఏరియాస్.
ఈ హిందూ ప్రాజెక్ట్ శ్యాంప్రసాద్ రెడ్డి గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దగ్గరకు తీసుకెళ్ళింది ఎవరు? సుబ్బారెడ్డి గారు. మరి సుబ్బారెడ్డి గారు ఊరికే తీసుకెళ్తే వారు ఊరికే ఇవ్వరు కదా. కాబట్టి ఈ శ్యాంప్రసాద్ రెడ్డి గారు అంటే హిందూ ప్రాజెక్ట్స్ వారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే పెడుతున్నటువంటి కొత్త కంపెనీలు, కొన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టారు. 70 కోట్ల రూపాయలు ఇచ్చారు. Carmel Asia Holdings Private Limited అనే కంపెనీ, ఆ కంపెనీ ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. ఆ కంపెనీ వారు మళ్ళీ సాక్షిలో పెడతారు, లేక జగతీ పబ్లికేషన్స్లో పెడతారు. సో ఆ విధంగా 70 కోట్లు ఇచ్చారు. 70 కోట్లు మాత్రమేనా అని అనుకోవద్దు మీరు. ఆ తర్వాత సుబ్బారెడ్డి గారు కదా తీసుకెళ్ళింది మరి వైఎస్ గారి దగ్గరికి, 70 ఎకరాలు ఇప్పించింది ప్రైమ్ ల్యాండ్ రియల్ ఎస్టేట్ కోసం. అందువల్ల ఆయన కూడా లాభపడ్డారు అని చెప్పి సిబిఐ వారు కనుగొన్నారు. ఏ విధంగా లాభపడ్డారంటే ఈ గచ్చిబౌలిలో ఇచ్చినటువంటి ల్యాండ్లో విల్లాలు కట్టారండి. చాలామందికి తెలిసే ఉంటుంది, అది గచ్చిబౌలిలో ఉన్నది ఇప్పటికీ. సో ఆ ల్యాండ్లో ఒక 4.5 ఎకరాలులో అక్కడ కొన్ని రియల్ ఎస్టేట్ నిర్మాణాలు చేశారు. ఆ 4.5 ఎకరాల్లో నిర్మాణాలు చేసిన వాటిల్లో ఈ సుబ్బారెడ్డి గారికి 50% వాటా ఇచ్చారట హిందూ ప్రాజెక్ట్స్ వారు. ఆయన పెట్టిన పెట్టుబడి ఎంత? 11 లక్షలట. 11 లక్షల రూపాయలకి 4.5 ఎకరాల్లో కట్టేటువంటి నిర్మాణాలకి, అది కూడా గచ్చిబౌలి లాంటి ప్రైమ్ ప్లేస్లో 50% వాటా ఎట్లా ఇస్తారు? ఎందుకు ఇస్తారు అంటే క్విడ్ ప్రోకో అనమాట అది. సో దాని మీద సిబిఐ వారు కనుక్కొని ఈయనకి ఎట్లా ఇచ్చారు 50% అంటే దీని వెనక కథ ఇది అని చెప్పి వాళ్ళు ఇదంతా చెప్పి ఆయన మీద సిబిఐ కేసు పెట్టారు. దాంట్లోనే ఈడీ వాళ్ళు కూడా ఇందులో మనీ లాండరింగ్ వ్యవహారం ఏదన్నా ఉంటే PMLA అనేది ఉంటుంది, Prevention of Money Laundering Act, దాని కింద వారు కూడా ఒక కేసు పెట్టారు మన సుబ్బారెడ్డి గారి మీద. ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అప్పీల్కి వెళ్ళింది ఏంటి? ఆయన ప్రభావితం చేస్తాడు సాక్షుల్ని అధికారంలో లేకపోయినా అని కదా. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులుంటే మరి 11 సిబిఐ కేసులు అలాగే 8 ఈడీ కేసులు ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎవరిని ప్రభావితం చేయరట. ఒకటి. రెండు, సరే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ప్రభావితం చేయరు అనుకుందాం. ఆయన తన కేసుల్లో ఎవరైతే తన కో అక్యూజ్డ్ సహనిందితులో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ప్రభుత్వంలో పెట్టుకున్నాడు, పదవులు ఇచ్చాడు. అందులో చాలామంది ఉన్నారు, పెద్ద లిస్ట్ ఉందనుకోండి. ప్రస్తుతం అయితే మనం వైవి సుబ్బారెడ్డి గారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆయన గురించే చెప్తా. ఆయనకి అధికారంలోకి రాగానే టీటీడీ బోర్డు చైర్మన్గా పదవినిచ్చారు. చాలా పవర్ఫుల్ పోస్టు. ఆ పోస్టులో ఆయన పెద్ద పెద్ద న్యాయమూర్తుల్ని, హైకోర్టు న్యాయమూర్తుల్ని, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్ని వారందరినీ కూడా మరి స్వాగతించి వారికి స్వాగత సత్కారాలన్నీ కూడా చేశారు. టీటీడీలో దర్శనం ఇప్పించారు, పురోహితుల చేత ప్రత్యేకంగా మంత్రాలు చదివించారు వారికి.
అదైపోయిన తర్వాత ఇప్పుడు రాజ్యసభకు పంపిస్తున్నారు. సో ఆయన సహనిందితుడిగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో వారిద్దరూ మిలాఖత్ అయి వ్యవహరించరా? ఎందుకంటే ఆయనకి బెనిఫిట్ చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆయన ఏమి చేయడు ఒకటి. తర్వాత కో అక్యూజ్డ్ అందరూ కూడా కలిసికట్టుగా మరి ఉంటే, అది ప్రభుత్వంలో ఉంటే వాళ్ళు ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయరా, సాక్షులను ప్రభావితం చేయరా అనే ప్రశ్నలు మరి కోర్టు వారు అడగడం లేదు. దాని మీద రఘురామకృష్ణరాజు గారు పాపం కోర్టుకు వెళ్తే దాంట్లో కోర్టు వారి నుంచి ఎటువంటి స్పందన రాలా. ఈ విధంగా అందరికీ తన కేసుల్లో ఎవరైతే అక్యూజ్డ్గా ఉన్నారో వారందరికీ కూడా ఆయన పదవులు ఇస్తున్నాడు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారండి. పదవులు ఇస్తే ఏమైంది, వాళ్ళు ట్యాంపర్ చేసినట్టుగా ఎవిడెన్స్ ఏముంది అని గతంలో ఒక ప్రశ్న వేసింది కోర్టు. అవన్నీ తెలియాలంటే సామాన్యమైన విషయం కాదు కదా, కోర్టు వారు విచారిస్తే కానీ ఆ విషయాలు బయటికి రావు. అయినా కూడా కోర్టు వారు పట్టించుకోవాలా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రత్యేక న్యాయం ఈ దేశంలో అమలవుతోంది. ఆయన అక్యూజ్డ్గా ఉన్నా కూడా ఆయన తన కో అక్యూజ్డ్ అందరికీ ప్రభుత్వంలో పదవులు ఇస్తే దానిని మరి ఎవిడెన్స్ని ప్రభావితం చేయడం, సాక్షులను ప్రభావితం చేయడం అనేటువంటి యాంగిల్ నుంచి మరి మన దేశంలో కోర్టులు చూడటం లేదండి. సరే, మోరల్గా అది కరెక్ట్ కాదు, మొరాలిటీ అనేది ఎట్లాగూ లేదు, ప్రజలు ఎట్లాగూ పట్టించుకోరు ఇటువంటి విషయాల్ని కోర్టులు కూడా పట్టించుకోవడం లేదు, అది విషయం.